అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 122. కానీ ఇదంతా పైనుంచి చూసిన సియా మాత్రం కోపంతో రగిలిపోతుంది. వైవిక్ కాలేజ్ దాకా వచ్చి నన్ను కలవకుండా ఆ ముష్టి సవిషితాన్ని కలిసి వెళ్ళిపోతున్నాడా అనుకుంటూ అదే విషయం ఆలోచిస్తూ కోపం పెంచుకుంటూ ఉంది సియా. వెంటనే తన మొబైల్ ఓపెన్ చేసి వైవిక్కి కాల్ చేయాలి అని చూసింది. కానీ లాస్ట్ సెకండ్లో ఆగిపోయి తిరిగి ఫోన్ని తన పాకెట్లో పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. హ్యాపీగా ఉన్నావా ఇప్పుడు? అడిగింది భూమి సవి వైపు చూస్తూ. మామూలు హ్యాపీనెస్ కాదు భూమి, చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు నేను బావ పక్కనే ఉంటాను. సో ఎలా అయినా నా బావని ఆ సియా భార్య నుంచి తప్పిస్తాను. ఇది మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది అంది సవి. నీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలి అన్నా నేను చేస్తాను, నువ్వు దాని గురించి అసలు ఏమీ ఆలోచించొద్దు సరేనా అంది Bhoomi. Thanks Bhoomi, you're the best friend in the world అంటూ ఉండగానే భూమి మొబైల్ రింగ్ అయింది. ఎవరా అని చూసిన తనకి స్క్రీన్ మీద గగన్ నేమ్ డిస్ప్లే అవుతూ ఉంటే, ఓయ్ మీ అన్న ఏంటి ఇప్పుడు కాల్ చేస్తున్నాడు అనుమానంగా అడిగింది భూమి. ఏమో నాకేం తెలుసు వదిన గారు, ఎందుకు చేస్తున్నాడో మీకే తెలియాలి, కాల్ మాట్లాడుకుని త్వరగా క్లాస్కి వచ్చేయండి అంటూ భూమి భుజం తట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. భూమి కూడా ఆలోచిస్తూనే ఫోన్ కాల్ లిఫ్ట్ చేసింది. Hi baby. ఓయ్ ఏంటి పట్టపగలు తప్పతాగావా అనుమానంగా అడిగింది భూమి. ఇప్పుడు నేనేమన్నానని తాగుబోతులా చూస్తున్నా అనుమానంగా అడిగాడు గగన్. మూసుకో, అయినా ఎప్పుడు లేనిది ఏంటి సడన్గా బేబీ అని పిలుస్తున్నా? ఏమో బాగా గుర్తొస్తున్నావే, కాలేజ్ గ్రౌండ్ దగ్గరికి రా, నేను 2 minutesలో అక్కడుంటా. అక్కడికెందుకు? అరే మనం లవర్స్, ఆ మాత్రం కలుసుకోకపోతే అస్సలు బాగోదు. అండ్ నీకొక 2 ఇంపార్టెంట్ విషయాలు చెప్పాలి. ఏంటవి? ముందు నువ్వు గ్రౌండ్ దగ్గరికి రా, నేను వస్తున్నాను కదా. ఆల్రెడీ గ్రౌండ్లోనే ఉన్నాను. నువ్వు సూపర్ బంగారం. సర్లేవోయ్, ముందు మ్యాటర్ ఏంటో చెప్పు అంటూ ఉండగానే గగన్ బైక్ కాలేజ్లోకి ఎంటర్ అయింది. అప్పుడే వచ్చేసాడు గురుడు అనుకుంటూ కాల్ కట్ చేసి గగన్ వైపే చూస్తూ ఉంది. గగన్ భూమిని చూసి నవ్వుతూ బండి పార్క్ చేసి నడుచుకుంటూ భూమి దగ్గరికి వచ్చాడు.
ఇప్పుడు చెప్పండి సార్, ఏంటి మ్యాటర్? అలా నడుస్తూ మాట్లాడుకుందామా? సరే పద అంటూ తనతో మాట్లాడుతూ నడుస్తూ ఉంది. ముఖ్యమైన విషయం ఏంటి అంటే డాడీకి అర్జున్ డాడాకి మన love మ్యాటర్ తెలిసిపోయింది అన్నాడు గగన్. ఓయ్ ఏం చెప్తున్నావురా, ఇది అబద్ధమని చెప్పరా ప్లీజ్, లేదంటే నా గుండె తట్టుకోలేదు. నీ గుండె తట్టుకున్నా తట్టుకోకపోయినా ఇది నువ్వు నమ్మి తీరాల్సిన నిజం. నిజంగానే వాళ్ళిద్దరికీ విషయం తెలిసిపోయింది. అండ్ ఇంకో విషయం ఏంటి అంటే వాళ్ళకి తెలిసిన తర్వాత మమ్మీకి పిన్నికి విషయం తెలియడానికి ఎంతో టైం పట్టదు. ఇంకెప్పుడు నేను మీ ఇంటికి రాను, మీ ఇంటికి, సవి వాళ్ళ ఇంటికి, గగన్ అన్నయ్య వాళ్ళ ఇంటికి, ఎవరింటికి రాను అంది భూమి భయంగా. భూమి భయం చూసి నవ్వుకుంటూ, మరి రేపు అమ్మాయి గారు లైఫ్ లాంగ్ ఉండాల్సింది అక్కడే కదా అన్నాడు గగన్. అయినా కూడా పెళ్ళయ్యే వరకు నేను అక్కడికి రాను. అయినా Viraj uncle, Arjun uncle reaction ఏంటి? నన్ను వాళ్ళేం తప్పుగా అనుకోవడం లేదు కదా? ఎందుకో అప్పటికే భూమి కళ్ళల్లో భయంతో నీళ్లు చేరిపోయాయి. వాళ్ళిద్దరూ పాజిటివ్గానే రియాక్ట్ అయ్యారు. ఎందుకంటే అర్జున్ డాడాది కూడా love మ్యారేజే కదా. మా మమ్మీ వాళ్ళది అదొక డిఫరెంట్ టైప్ ఆఫ్ మ్యారేజ్లే, కానీ డాడీ కూడా మంచిగానే రియాక్ట్ అయ్యారు. మరి జాను ఆంటీ, సహస్ర ఆంటీల పరిస్థితి ఏంటి? వాళ్ళైతే ఖచ్చితంగా నన్ను తిడతారు, నన్ను ఇంకెప్పుడు సవితో కూడా మాట్లాడొద్దు అని చెప్తారేమో అంది భూమి భయంతో ఏడుస్తూ. భూమిని చూసి తల కొట్టుకున్నాడు గగన్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్. అండ్ ఇంకొక విషయం, సౌండ్స్ పక్కన ఉన్నాయి కదా, సారీ కొంచెం డిస్టర్బింగ్గా అనిపించి ఉండొచ్చు, కానీ మీకు ముందే చెప్పాను నేను హాస్పిటల్లో ఉంటున్నాను అని. సో టైం చూసుకొని ఇంటికి ఫ్రెష్ అవ్వడానికి వచ్చిన గ్యాప్లో నేను వీడియోస్ రికార్డ్ చేసి మీకు సెండ్ చేస్తున్నాను, అప్లోడ్ చేస్తున్నాను. సో ఒక 4-5 రోజులు ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే తప్పుగా అనుకోకండి, అర్థం చేసుకుంటారు అని కోరుకుంటున్నాను.